సూర్యాపేట సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలలో రిజిస్ట్రేషన్ల అమ్మకాలు మొదలైన పనుల కోసం జరగాల్సిన ఆన్లైన్ సమస్యలు తలెత్తకుండా, జరగకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, telangana జైగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, telangana సామాజిక ఉద్యమకారులు సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్టత సేవ అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని కోరారు. బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, telangana జైగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, telangana సామాజిక ఉద్యమకారులు, సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట సేవ అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్ మాట్లాడుతూ, ప్రతిరోజు రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు క్రయ విక్రయాలకు చేస్తున్నటువంటి ప్రజలకు ఆన్లైన్ సౌకర్యంతో ఇబ్బందులు ఏర్పడడంతో తీవ్ర భయాందోళనకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా ప్రభుత్వ ఉన్నతాధికారులు స్పందించి ఆన్లైన్ సమస్యలు రాకుండా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఆన్లైన్ సమస్యలు తలెత్తడంతో కార్యాలయానికి వచ్చేటటువంటి ప్రజలు గంటల తరబడి క్యూలో నిలబడి ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో సిబ్బందిని పెంచడంతో పాటు ప్రజల సమస్యలను సత్వరంగా పరిష్కరించే చర్యలు చేపట్టాలని పంతంగి వీరాస్వామి గౌడ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. నెలలో 3 రోజుల పాటు సైట్ ప్రాబ్లం ఉండటం వల్ల ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అమ్మకాలు, గిఫ్ట్ డీడ్ మార్టిగేషన్ కోసం కార్యాలయాలకు వచ్చేటటువంటి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాపోయారు. జిల్లా కలెక్టర్తో పాటు రాష్ట్ర ఉన్నత అధికారులు స్పందించి సత్వర చర్యలు చేపట్టి ప్రజల ఇబ్బందులను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణాధ్యక్షుడు జలగం సత్యం గౌడ్, జిల్లా గౌరవ సలహాదారుడు దేవాత్ కిషన్ నాయక్, జిల్లా కోశాధికారి పాల సైదులు, జిల్లా కార్యదర్శి మండాది గోవర్ధన్ గౌడ్, జిల్లా కార్యదర్శి ప్రేగాపురం నరసయ్య, మాదిరెడ్డి గోపాల్ రెడ్డి, ఆకుల మారయ్య గౌడ్, రాపర్తి జానయ్య, బండారి మల్లేష్, తోట్ల సమ్మయ్య గౌడ్, ఖమ్మంపాటి అంజయ్య, తండు సైదుల్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఈరోజు నిన్న సాయంత్రం నుంచి అక్కడ కంప్యూటర్ సర్వర్ పనిచేయట్లేవు. అదే మాదిరిగా బాండ్ పేపర్లు కూడా సర్వర్లు ఆన్లైన్ పనిచేయక సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి చాలామంది ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. telangana రాష్ట్ర ప్రభుత్వం మరి గత కొంతకాలం నుంచి కూడా సుమారు చాలాసార్లు ఇక్కడ రిజిస్ట్రేషన్లు ఆగిపోతున్నవి. ప్రభుత్వ ఉన్నతాధికారులు మరి సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు ఎన్నోసార్లు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి స్థానిక ప్రజలు ఎంతోసార్లు మొరపెట్టుకుంటున్నారు. మరి ఎందుకు ఇలా జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. ఇప్పటికీ 3 సార్లు ఆన్లైన్ పనిచేయట్లేదు. బాండ్ పేపర్లు కొందామన్నా బాండ్ పేపర్ కూడా దొరకట్లేదు. ప్రజలు ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాక నానా అవస్థలు పడుతున్నారు. మరి సూర్యాపేట యొక్క జిల్లా కలెక్టర్ గారు ఒక సిబ్బందిని కూడా ఇక్కడ సరిగా సిబ్బంది కూడా తక్కువ ఉన్నారు. ఆ సిబ్బంది కూడా పెంచాలి. సర్వరు డౌన్ లేకుండా బాండ్ పేపర్లు యథావిధిగా దొరికేటట్టు కూడా, అసలే రిజిస్ట్రేషన్లు రియల్ ఎస్టేట్ ఆగిపోయి ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సమయంలో మరి ఎంతోమంది సుదీర్ఘ ప్రాంతం నుంచి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రజలకు మరి మెరుగైనటువంటి సేవలు మరి సూర్యాపేట జిల్లా కేంద్రంలో నానా అవస్థలు పడుతున్నారు. వారందరికీ కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని జిల్లా కలెక్టర్ గారు ఇలాంటి ఈ సంఘటనలు జరగకుండా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని మరి ఒక్కసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, సూర్యాపేట జిల్లా ప్రజలకు, మరి ఉన్నతాధికారులు అందరికీ కూడా మరి ఒకసారి తెలియజేసుకుంటున్నా, ప్రభుత్వం ఎప్పటికైనా ప్రజలకు మంచి సేవలు అందించాలి. కానీ ఇలాంటి ఇబ్బంది పడి చాలామంది ముసలి వాళ్ళు వస్తున్నారు, ప్రజలు వస్తున్నారు, ఎంతోమంది కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ తక్షణమే స్పందించి జిల్లా కలెక్టర్ గారు అలాంటి లేకుండా చూడాలని మరి ఒకసారి తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం.